నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా? ఇంకా వీడియో ఈరోజు మనము ఇష్టపడాలి అనుకుంటే అందరినీ ఇష్టపడతాం. అది మనం ఇష్టపడ్డప్పుడు ఎదుటివారికి మనము ఇష్టంగా అనిపించకపోవచ్చు, కానీ మన వంతు ప్రకారం మనము మన మనసు తీరుగా ఉంటే మనము అందరికీ ఇష్టపడతాము, అందరూ మనకు ఇష్టపడతారు. ప్రతి స్నేహితురాలు, స్నేహితుడు, బంధువులు ప్రతి ఒక్కరూ సమానంగా హెచ్చు తగ్గులు లేకుండా మనసును ఒక విధంగా అదుపులో పెట్టుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ సనాతనంగా కనిపిస్తారు, సాత్వికంగా కనిపిస్తారు. ఎందుకంటే అందరికీ కోప కోపం ఉండొచ్చు, ఇంకా ద్వేషం ఉండొచ్చు మనుషులపైన. కాబట్టి ప్రతి ఒక్కరూ మనము అనుకుంటే అందరము మనము ఒకటే. భారతదేశము అనేది ఒక వసుదేవ కుటుంబము. కాబట్టి మనం అందరము ఒక తల్లి పిల్లలము, అంటే భారతమాత పిల్లలమే. కాబట్టి ఒక తల్లి పిల్లలము. కాబట్టి ప్రతి మనిషిలో ద్వేషము ఉండకపోవచ్చు, ఉండొచ్చు. ఆనందం ఉండకపోవచ్చు, ఉండకపో ఉండొచ్చు. కాబట్టి మన దేశంలో మన సంపదనను, మన ఆత్మీయతను ఎప్పటికీ కోల్పోకూడదు. ఇది ఏ రకంగా అనుకున్నా ఒక స్నేహబంధం కావచ్చు, అక్కా చెల్లెళ్ళ బంధం కావచ్చు, కుటుంబ స వ్యవస్థ గురించి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క సమస్య ఉండొచ్చు. ఈ వసుదేవ కుటుంబంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబంగా ఏర్పడింది. ఆ కుటుంబమే వాళ్లకు ఒక సంసారంగా, ఒక సాగరంగా పిల్లలు, కుటుంబము ఇలా ఏర్పడినందుకే మనము ఒక ఇంటింటికి ఒక కుటుంబంగా ఏర్పడ్డాము. కాబట్టి మనము ఎన్ని విధాలుగా మనం ద్వేషించుకున్నా, తర్వాత బాధపడ్డా అన్నీ మన వంతుకే వస్తాయి. మన ఆలోచన ఎలా ఉంటే మన దృష్టి అలా ఉంటుంది. పైకి ఒక రకంగా ఉంటుంది శరీరము, లోపల మానసిక ఆలోచనలు మరో రకంగా ఉంటాయి. నీ ఒక్కరికే కాదండి, ప్రతి ఒక్కరి మనసు అలాగే ఉంటుంది. కాబట్టి ఆ మనసును అర్థం చేసుకునేది ఎవ్వరి తరం కాదు. మా చెప్ చెప్పాను కదా, మనిషిలో ఒకటి ఉంటే మనసు ఆలోచన ఒకటి ఉంటుంది, మనిషి శరీరం ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే అదే మనకు కావాల్సింది. ఎదుటివాడు ఏదో అన్నాడు అని చెప్పి, ఎదుటివారు ఏదో అన్నారని చెప్పి మనము మన మనసును శరీరాన్ని ఒకే రకంగా ఉంచుకున్నామనుకోండి, అది క్రోధం అవుతుంది, కోపం అవుతుంది. కాబట్టి నేను చెప్పే ఈ మనసుకు మనిషికి కావాల్సిన అవసరమైన మాటలు చెప్పాను, చెప్తున్నాను. మనము ఏది ఏ పని చేయాలి అనుకున్నప్పుడు ఆ పని చేస్తున్నాము అంటేనే మన మనసు ఒక రకంగా పని చేస్తుంది అని మన ఆలోచన. మనసు పని మనసు పని చేయంది మనిషి పని చేయరండి. ఎప్పుడే కానీ మనసు మనసు ఆలోచించినప్పుడే మనిషి పని చేస్తాడు. ఇది ప్రతి ఒక్క మానవ జీవితంలో ఏదో ఒక మూల ఒక ఆలోచన అనేది ఉంటుంది. ఆ ఆలోచన ప్రకారమే మనిషి ముందుకు వెళ్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక కుటుంబంలాగా ఒక ఆలోచనతో ఉండే ఉండనక్కర్లేదు, ఉండరు కూడా. ఎందుకంటే సమస్యల గూడు ఇది. ఈ సమస్యల నుంచి మనం తప్పించుకునే అవకాశం లేదు. మన సమస్యలు మనమే తీర్చుకోవాలి అనే ఆలోచన మనకుంటుంది. ఒక్కొక్కసారి ఆలోచనల గురించి ఆలోచ ఆలోచిస్తూ ఉంటే ఆలోచన సమస్యలు తీరవు అనే ఒక పెద్ద నెత్తి మీ తల మీద భారం భారం ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఆ భారాన్ని దింపుకోవడానికి కూడా మన మనసే సహకరిస్తుంది. ఇలాంటివి మనసుకు ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టము, ఎన్నో బాధలు, శరీరానికి ఏది వచ్చినా ఓర్చుకోలేనంత బాధ ఒక వస్తువుకు ఏదైనా డ్యామేజ్ అయిందంటే అది పనికిరాదు అనుకుంటాం. శరీరం కూడా అంతే. ఏది కొంచెము ఒక వయసు వచ్చిన తర్వాత ఏ పార్టు కొద్దిగా డ్యామేజ్ అయినా కూడా ఆ శరీరానికి కొంచెం కొంచెంగా విలువ తగ్గిపోతుంది. పైకి గంభీరంగా కనిపించిన లోపల అనేది శరీరానికి మనసుకు ఎన్నో దెబ్బలుంటాయి. ఇలాంటివన్నీ మానవత్వానికి మన మనుషులకే ఉంటాయి. ఎందుకంటే మన మనుషులు అనేది పది పది విధాలుగా ఎన్నో మనకు మన ఇంటి వరకు చూసుకుంటే పర్వాలేదు, ఇంకా ప్రతి ఒక్కటి మన ఆలోచనలో ఉంటే ఎవరైనా ఏ ఏ విషయంలోనైనా అందరికీ అందరి ఆలోచనలు ఒకే రకంగా ఉండవు, ఉండ ఉండబోవు కదా. మనము ప్రతి ఒక్కరి గురించి ఆలోచించినప్పుడే మన బుర్ర పాడవుతుంది, అబ్బా నాకు తలనొప్పి లేస్తుంది అంటుంటారు చూడండి, అలా ఉంటుంది. ప్రతి ఒక్కరి గురించి ఎందుకు ఆలోచన చేసింది, ఎవరిది వాళ్ళకే ఉంటుంది, మనది మనకే ఎక్కువ, మన ఆలోచనలు మనకే ఎక్కువ. మన మనస్సు అంత మనసును అంత ఆలోచన కుంపటిగా చేయడం ఎందుకు? కాబట్టి ప్రతి మనసును మనశ్శాంతిగా ప్రశాంతంగా ఒక ఉదయం లేవగానే ఒక మానసికంగా ఉండే బదులు కాస్తంత రిలీఫ్గా అలా వాకింగ్ కానీ లేదా ఇంట్లోనే కొంచెం శరీరానికి ఎక్సర్సైజ్ లాంటివి చేసుకుంటే మానసిక ఆలోచనల నుంచి మనం చాలా రిలీఫ్ అవుతాము. ప్రాణాయామం చేస్తే అంత ఉపయోగాలు చాలా ఉంటాయి. ఒక టానిక్ కంటే, ఒక ఇంజెక్షన్ కంటే, ఒక డాక్టర్ ట్రీట్మెంట్ కంటే అంత బలమైంది ప్రాణాయామం. అది మీరు ఒకసారి ఎవరైనా కావాలనుకుంటే చేసి చూడండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మనసు బాగలేనప్పుడు అలా ప్రశాంతంగా ప్రాణాయామం చేసుకున్నామనుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శరీరంలో ఎక్కడ ఏ బాధ ఉన్నా కూడా అది తొలగిపోయింది అనే భావన మనకు కలి కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా ఇలాంటి విషయాలు కావాలి అనుకుంటే చక్కగా ఒక్క అరగంట గంట టైము కాదనుకుంటే మంచి శరీరాన్ని ఎక్సర్సైజుకు పని పెట్టండి. నేను ఏదో నాకు తోచిన విధంగా రెండు మాటలు చెప్పాను. మీకు అవసరమైతే మీకు మీరు ఉపయోగించుకోండి. ఇదేనండి ఈనాటి వీడియో. నమస్తే అండి.